ఓకే. జనాల మాటలు పట్టించుకుంటావా నువ్వు? జనాల మాటలు పట్టించుకుంటావా?
నచ్చితే పట్టించుకుంటా.
అంటే? నేను పొగడాలి.
నచ్చితే పట్టించుకుంటా.
పొగిడినా పట్టించుకుంటావు.
పొగడక్కర్లా.
హ్మ్.
నీకు పొట్ట ఎక్కువైంది కొంచెం తగ్గించు, యాబ్స్ చేయని ఎవరన్నా చెప్తే అవును కదా అనుకుంటా.
హ్మ్. హ్మ్. ఓకే. అలా.
అంటే పాజిటివే అవనక్కర్లా.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా పాజిటివ్గా ఎవరన్నా పొగిడారనుకో, అది నేను కాదనుకో, సిగ్గు లేకుండా వాళ్ళకి మెసేజ్ రిప్లై చేసేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
డార్లింగ్ నేను ఇది కాదు,
హ్మ్.
మీరు అనుకుంటున్నట్టు ఏం లేదు, నాకు కోపం ఉంటుంది, కూల్గా ఎలా ఉంటాను, నేను ఎప్పుడు కూల్గా ఏమి ఉండను, హాట్గా ఉన్నప్పుడు కనిపించండి, హాట్గా అంటే ఆ హాట్ కాదు,
హ్మ్. హ్మ్. <chuckles> <laughs> ఆ!
కోపం వచ్చినప్పుడు కనిపించండి, I'm normal human being అని చెప్పేస్తా.
ఆ! హ్మ్. హ్మ్.
I don't give a negative image of myself. I mean false image of myself actually.
హ్మ్. Okay.
Positive అయినా నెగిటివ్ అయినా ఏదైనా సరే జనాల మాటలు నాకు నచ్చితే పట్టించుకుంటా
దేవుడిని బా నమ్ముతావా?
గట్టిగా.
ఎందుకు?
ఇష్టం కాబట్టి, నాకు శివుడు అంటే ఇష్టం, నమ్ముకుంటా.
అంటే ఏమొచ్చింది నీకు నమ్మడం వల్ల?
ఏమైనా వస్తుందని నమ్ముతావా?
అలా జనాలందరూ నమ్మేది అందుకే కదా!
జనాలు అట్లాంటి ఫాల్స్ ఇంప్రెషన్లో ఉంటే నేనేం చేయాలి?
సరే, నువ్వెందుకు నమ్ముతావు?
అంటే నాకు ఇష్టం కాబట్టి నమ్ముతా. నాకు ఆయన ఇమేజ్ చూస్తే అదొక రకమైన ఎనర్జీ వస్తుంది నాకు.
హ్మ్.
ఆయన ఏం ఓ వరాల లిస్టు ఏం అడగను, ఇది నాకు నువ్వు ఇవ్వలేదు, అబ్బా నీతో మాట్లాడను, నీకు పూజ చేయను, అట్లాంటిదే ఉండదు.
<chuckles> హ్మ్. <chuckles>
మా అమ్మని తీసుకెళ్ళిపోయా, నీతో నేను మాట్లాడను, అట్లాంటిదే ఉండదు నాకు.
హ్మ్.
Just I love him for the kind of good feel he gives and energy he gives, అంతే.
Vibrations. ఓకే.
అంతేగాని ఇదిగో నా వరం ఇది, ఇది రేపటికల్లా నెరవేరిపోవాలి, ఇట్లాంటివి నాకేం ఉండవు.
హ్మ్. హ్మ్.
నేను అసలు కోరికలే ఆడ కోరండాలి, ఆయనకి తెలీదా నాకేం చేయాలో?
టాటూస్ కూడా దేవుడివే కదా?
<clears throat> రైట్ హ్యాండ్కి దేవుడు ఎక్కువ ఉండవు, బ్యాట్మ్యాన్లు ఇవన్నీ ఉంటాయి. లెఫ్ట్ హ్యాండ్కి దేవుడు ఉంటాయి. అండ్ మా దేవత ఉంటుంది.
అది ఏంటి ఆ టాటూ ఏంటి? అది ఆటోగ్రాఫ్ పెట్టించుకొని అదే చూసా.
దేవతది.
చూపి ఒకసారి. అక్కడ నువ్వు రాయించుకొని దాన్ని టాటూ ఏయించేసుకున్నావా? ఎందుకు దాన్ని?
ఆటోగ్రాఫ్ తీయించుకున్నా. I mean autograph పెట్టమన్నాను, చేతి మీద ఎందుకని ఆవిడ అడిగారు.
పెట్టించు పెట్టించు. హ్మ్. హ్మ్.
అంటే ఏం పర్లేదు, దాని తర్వాత నేను పర్మనెంట్ చేసుకుంటా అన్నా.
హ్మ్.
అయ్యో ఎందుకు అన్నారు.
హ్మ్.
అంటే ఏం పర్లేదు, మా అమ్మ చేయి ఎక్కడుంది, నాకు మీ పాటలు విని పెరిగాను, మీ పాటలు నేర్చుకుని పాడుతూ I'm going and giving performances.
హ్మ్. హ్మ్.
అలాంటిది నేను చేసిన కంపోజింగ్ మీరు పాడుతున్నారు, I want to mark this date అని విత్ బెస్ట్ విషెస్ చిత్ర గారు అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Date 29/7/2025 with date. ఆవిడ ఎలా అయితే ఆటోగ్రాఫ్ పెట్టిందో అదే పెట్టేసుకుంది.
ఓకే.
చెన్నైలోనే చేయించుకుని వచ్చేసా.
చెన్నైలోనే వెంటనే చేయించేసుకొని వచ్చేసావు.
మరి పెన్నుది పోతుంది కదా.
నీకు చిత్ర గారు అంటేనే ఇష్టమా? లేకపోతే ఇంకా వేరే సింగర్లు ఏమన్నా?
చిత్ర గారు is my favourite singer. I mean female సింగర్స్లో. Yeah.
Okay. Male singers?
Male సింగర్స్లో ఎక్కువ మంది ఉన్నారు.
కాదు, అన్న నాకు అంటే సినిమా ఇండస్ట్రీలోని ఒకలా ఉంటే రాజకీయం రాజకీయం అని అంటారు. సీరియల్ ఇండస్ట్రీలోనే ఎక్కువ ఇవి జరుగుతూ ఉంటాయి. తొక్కిసలాటలు, ఎక్కడాలు తొక్కడాలు అని అంటారు. ఎంతవరకు అది వాస్తవం?
ఫ్రాంక్గా చెప్పాలంటే ఎక్కడాలు తొక్కడాలు ఎక్కడ లేవు. సినిమా ఇండస్ట్రీలో ఉందా, లేకపోతే సీరియల్ ఇండస్ట్రీలో ఉందా, లేకపోతే మెడికల్ ఇండస్ట్రీలో ఉందా, లేకపోతే IT ఇండస్ట్రీలో లేదా, లేకపోతే ఐటీఎస్లో లేదా, లేకపోతే స్పోర్ట్స్లో లేదా?
అది ఉందని
మనకున్న జనాభాకి సర్లే ఎన్ని ఒలింపిక్ గోల్డ్ రావాలి మనకి? మరి తొక్కిసలాట లేదా? స్పోర్ట్స్ ఇండస్ట్రీలో లేదా? అన్ని లేని రంగం ఏంటి?
కానీ సింగింగ్లో మనకి లైక్ ఎక్కువ అంట కదా, లైక్ నీ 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 దానికి వస్తే?
లేదు, నీకు ఫ్రాంక్గా చెప్పాలంటే సినీ ఇండస్ట్రీ నీకు కనిపిస్తుంది, it's visible, it's with glass. మిగతా అన్నీ ఒక హర్యానా కానీ, ఒక లేకపోతే ఉత్తరప్రదేశ్లో కానీ స్పోర్ట్స్లో ఏం జరుగుతుందో, ఎవరైతే తోపు ఉన్నోడు తొక్కివేయబడ్డాడో నీకు తెలుసా?
తెలీదు.
తెలీదు. ఎందుకంటే it's not visible. Cinema industry is visible to everybody and అందరూ ఇంట్రెస్ట్ ఫోకస్ సినిమా ఇండస్ట్రీ మీద ఉంటుంది కాబట్టి అది ఎక్కువ కనబడుతుంది అంతే. మిగతా రంగాల్లో లేదని కాదు, నాలుగు గోడల మధ్య జరుగుతుంది. ఆ గోడలు కాంక్రీట్ ఉన్నాయి, మనదేమో గ్లాస్ ఉన్నాయి, అంతే తేడా.
కాదు మరి నువ్వు ఎందుకు నువ్వు మంచి ప్లేబ్యాక్ సింగర్ కానీ నువ్వు మంచి వాయిస్ ఉంది నీకు, చాలామంది పొగిడారు. అప్పుడు 12 సంవత్సరాల క్రితం నువ్వు ఈటీవీలో ఫస్ట్ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు కూడా చాలామంది పొగిడారు నీకు. అయినా కూడా నీకు ఎందుకు ఆఫర్లు రాకపోవడానికి కారణం ఏమైనా ఉందా?
వాళ్ళు
నీ arrogance?
నాకు అరగెన్స్ ఏం లేదు, నేను చాలా డౌన్ టు ఎర్త్ ఉంటా.
అది నాకు తెలుసు.
సిగ్గు లేకుండా ఉంటా. చెప్పు.
<laughs> మంచిగా ఉంటావు, మంచిగా మాట్లాడతావు, అందరితో మనతో బాగానే ఉంటావు.
ఇప్పటిదాకా ఒక్కళ్ళు కూడా అరగంట అనలేదు, అందుకని మనకు అలాంటిది
అంటే బయటికి కనిపించే అది ఏంట్రా ఇంత రఫ్గా మాట్లాడుతుంది, ఏంట్రా ఇలా ఉంటుంది, ఎందుకురా తనతో మనకి అని చెప్పా?
లేదు, అలా అని ఎవరు అనుకోరే.
మరి ఎందుకు పాడలేదు?
అందరూ అప్రోచ్ అయ్యి మాట్లాడతారు.
మరి ఎందుకు పాడలేదు?
అస్సలు అట్లా ఉండదు.
మరి ఎందుకు పాడలేదు మంచి మూవీస్లో?
వాళ్ళు వాళ్ళ పాటకి నేను సూటబుల్ కాదనుకున్నారు, that's their choice.
అలాగనుకుంటూ పోతే అవ్వదు కదా, నీ టాలెంట్ నువ్వు చూపించుకోవాలి కదా.
నేను చూపించుకుంటున్నాను కదా, నేను వెళ్ళి షోలకి వెళ్ళి వేల వేల మంది ముందు పాడుతున్నాను.
చూపించినా కూడా రాకపోవడం. అదే అన్నా. అదే పాడుతున్నావు, అయినా కూడా రావట్లేదు ఎందుకా అని నీకు ఎప్పుడు అనిపించలేదా అని?
రావట్లేదు అంతే, అందులో వాళ్ళ చాయిస్ అది.
వాళ్ళ చాయిస్ అంటే
మ్యూజిక్ డైరెక్టర్ చాయిస్ అంతే. మన చేతిలో ఏముంటుంది బొక్క.
ఎందుకంత మెల్లిమెల్లిగా మాట్లాడుతున్నా?
మన చేతిలో ఏముంటుంది బొక్క అంటున్నా.
అది హెల్త్ ఏమైంది? నాకు ఇందాక చెప్పావు కదా హెల్త్
హెల్తా? సైన్స్.
ఎక్కువ తాగడం వల్ల.
<smacks lips> లేదు మా, మొన్న వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
దీక్షలో ఉన్నప్పుడు ఒక 4 రోజులు షోస్ అయన్నీ తిరిగి వచ్చి ఒక్క బొద్దింక కనిపించిందని హిట్ కొట్టా.
హ్మ్.
2 months back.
హ్మ్.
అది అలర్జీకి sudden throat infection and severe అలర్జీకి lead చేసింది. ఆ తర్వాత I went on overseas tour. ఆ తర్వాత తిరిగొచ్చి ఇంకా పనుల్లో పడిపోయి మళ్ళీ షోస్‌కి ఎక్కువ తిరుగుతుంటాను నేను షోస్ ఈటిల్లో.
హ్మ్. అవును.
అందుకని నెగ్లెక్ట్ చేసేసా.
హ్మ్.
ఆ టైంలోనే కొంచెం ఆవిరి పట్టేసి ఇది చేయమన్నారు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ 2, 3 రౌండ్స్ ఆఫ్ యాంటీబయాటిక్ అయినా సరే కూడా ఇంకా మళ్ళీ వస్తా ఉండింది.
హ్మ్. హ్మ్.
ఫీవర్ వస్తా ఉండింది.
హ్మ్. హ్మ్.
నెగ్లెక్ట్ చేయడం వల్ల.
చాలా వీక్‌గా ఉన్నా కూడా నా గురించి వచ్చావు.
అవును. నీ గురించి అండ్ ఇంగా పోలీస్ యూనిఫార్మ్‌లో ఎట్లున్నాను. మీ ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు చక్కగా.
ఎవరిద్దరు?
పాపం నువ్వు ఎప్పటినుంచో అడుగుతున్నావు.
అవును. అవును.
2 సార్లు పాపం అనుకోకుండా హ్యాండ్ ఇవ్వడం జరిగింది.
ఆ! అనుకోకుండా క్యాన్సిల్ చేసావు. క్యాన్సిల్ పెద్ద హ్యాండ్.
<chuckles> హ్యాండ్ ఇవ్వడం జరిగింది.
పెద్ద హ్యాండ్.
ఆ! పెద్ద hand.
<coughs> ఆ!
<laughs> So yeah! I wanted to finish it. So <clears throat>
హ్మ్. కాదు, నేను అనుకుంటుంది మరీ ఎక్కువ తాగడం వల్లనేమో అని. సిట్టింగ్‌లేస్తావా పోనీ?
అరే! తాగడం వల్ల నీకు ముక్కులో ఏమొస్తదో నువ్వు ముక్కుతో తాగుతావా?
హ్మ్. <chuckles> ఏం
ఆ! ముక్కు బుర్రతో తాగుతావా? ఎళ్ళి లివరు దొబ్బుద్దంతే.
ఫేస్ కనిపియట్లేదు.
ఆ! లివర్ దొబ్బుద్దంతే.
ఆ!
అంతకన్నా ఏం కాదు.
అంతే. యాహ్!
అంతే. As simple as that.
ఎంత సంపాదించావు నువ్వు ఇండస్ట్రీ ద్వారా? నీకు ఏంటి నీకు ఇన్‌కమ్ సోర్స్ ఏంటి?
ఎప్పటికప్పుడే. నా income source, yeah! My acting, music direction, executive production అయితే మంత్లీ సాలరీ వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్య మధ్యలో ఫ్రీలాన్స్ కూడా తీసుకుంటున్నాను.
హ్మ్.
అండ్ నా shows main.
హ్మ్.
Main income is my shows.
హ్మ్. హ్మ్.
I do lot of shows. ఇప్పుడు నా స్టేటస్ చూసావంటే ఇప్పుడు ఒక చోట ఉంటా, మళ్ళీ రేపు ఒక చోట ఉంటా, మళ్ళీ ఎల్లుండి ఇంకో చోట స్టేజ్ మీద ఉంటా.
అవును. మొన్న మొన్న కూడా నాకు అలాగే చెప్పావు.
యాహ్!
ఫోను చేస్తే నేను ఈరోజు ఉన్నా. రేపు కూడా వెళ్ళిపోతున్నావు కదా నువ్వు?
రేపు కూడా వెళ్ళిపోతున్నా.
రేపేంటి?
రాజమండ్రి వెళ్ళి ఫస్ట్ ట్రీట్మెంట్ చేయించుకుని ఆ తర్వాత షో ఉంది.
వెంటనే రెస్ట్ తీసుకోవా?
ఎందుకు?
పరిగెడుతూనే ఉంటావు కదా! ఎందుకు హెల్త్ బాలేదు కదా!
ఎళ్ళేటప్పుడు నేనేమన్నా రాజమండ్రి దాకా పరిగెడుతూ వెళ్తున్నానా? కూర్చునో పడుకునోగానే కదా వెళ్తాను నేను.
అవును.
<chuckles>
కానీ ఏదైనా హెల్త్ బాగు ఇప్పుడు నాకు హెల్త్ బాలేదు. నేను ఒక వారం రోజులు రెస్ట్ తీసుకుంటా. అలా నువ్వు రెస్ట్ తీసుకోవా ఎందుకు?
ఆ!
ఆ!
ఏం పని చేస్తున్నా రెస్ట్ తీసుకుంటా. ఇప్పుడు సరే, ఇప్పుడు షూటింగ్‌కెళ్ళాను.
హ్మ్.
ఇందాక కార్‌లో ఎళ్తూ ఎళ్తూ నేను నిద్రపోయాను.
హ్మ్. హ్మ్.
అంతే.
హ్మ్.
అది రెస్టే కదా!
అవును.
నిద్రపోవడం even if you have a power nap for 45 minutes or 1 hour, it's sleep only.
అవును.
Yeah! Thanks to traffic. We get 45 minutes of nap.
First time అనుకుంటా. Thanks to traffic చెప్పింది. యాహ్!
ఎందుకంటే హ్యాపీగా న్యాప్ వేయొచ్చు.
<clears throat> అవును.
In case I am not driving. Yeah!
హ్మ్.
ఒంట్లో బాగున్నప్పుడు డ్రైవ్ చేయను అంతే.
<coughs> హ్మ్.
యాహ్!
అవును. కానీ నార్మల్‌గా అయితే డ్రైవింగ్ నువ్వు చాలా బాగా ఇష్టం.
ఆ! గట్టిగా చేస్తా. యాహ్!
గట్టిగా చేస్తావు. ఏ టైం అయినా ఎలా ఏ
ఆ! ఏముంది మిడ్‌నైట్ ఆ! అంతే. షో అయిపోయాక 12కి చిలిపిగా అలాగ కొట్టుకొచ్చేయడమే నెక్స్ట్ 3 అవర్స్, 4 అవర్స్‌లో.
ఏమన్నా ఆ! తెలుసు నాకు బాగా. ఏ రాత్రి 5, 4 అయినా కూడా ఏమైనా టిఫిన్ తేవాలా?
కనిపిస్తదది స్టేటస్.
ఫాస్ట్‌గెళ్ళి <laughs> యాహ్!
<laughs>
శారీ ఎప్పుడైనా కట్టుకున్నావా? యాక్చువల్ ఒక క్వెషన్ ఉంది దానికి.
ఆ!
శారీ ఎప్పుడైనా కట్టుకున్నావా?
ఆ! నేను కట్టుకోవడం కూడా 5 మినిట్స్‌లో కట్టుకోగలను. పక్కనోళ్ళకి కూడా 5 మినిట్స్‌లో కట్టగలను.
టాలెంటెడ్ పర్సన్. అంటే లైక్ 12 ఇయర్స్ బ్యాక్ ఈటీవీలో ఒక సింగర్ నిన్ను అడిగారు కదా అప్పట్లో, నీవు శారీ కట్టుకుంటే నేను చూడాలని అనుకుంటున్నానని చెప్పి.
ఆ! అడుగుతానే ఉంటారయ్యా.
<laughs>
అన్నిట్లోనూ అడుగుతానంటే మన జీవితంలో ప్రదీప్ గాడు ఎన్ని సార్లు అడగలేదు మా ప్రదీప్.
అవును. అవును. అవును.
ఆ!
మరి ఎందుకు?
కడతామా ఏంది? అబ్బా! నా వల్ల కాదబ్బో!
ఆ!
ఫ్యాన్స్ హర్ట్ అవుతారు.
ఫ్యాన్స్ హర్ట్ అవుతారా? ఫ్రెండ్సా? ఫ్యాన్సా?
ఫ్యాన్స్ హర్ట్ అవుతారు.
ఆ!